సో అంచేత ఈ సోరియాసిస్లో ఇంకా కొన్ని ఆసనాలు అయినా మనం వే వేయచ్చా?
ఓకే
యోగాసనాల్లో అయినా కొన్ని ఆసనాలు అయినా మీరు రికమెండ్ చేస్తారా?
ఓకే అయితే పర్టికులర్ ఆసనాలని కాదండి, పర్టికులర్గా అంటే ఈ ఈ ఆసనం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని స్ట్రక్చరల్ ఫామ్ ఏమైనా ఉన్నాయనుకోండి ప్రాబ్లమ్స్. ఫర్ ఎగ్జాంపుల్ హెర్నియా ఉంది అంటే అబ్డామినల్ కంటెంట్ కిందికి వస్తుంటుంది, అది పూర్తి బయటికి లాగాలి అని అంటే కొన్ని పొజిషన్స్ పెట్టుకొని మనం బయటికి లాగినట్టుగా ఆ పొజిషన్ వస్తుంది, దానివల్ల తగ్గిపోవచ్చు. కానీ ఇందులో అట్లా కాదు కదా మనకి, ఇదంతా ఏదో బ్లడ్లో నడుస్తున్నటువంటి విషయం అండ్ తర్వాత స్కిన్ పైన దాని యొక్క ఎక్స్పోజర్ వస్తుంది.
ఎస్.
కాబట్టి దీనికి పర్టికులర్ ఈ ఆసనం అని కాదు కానీ సిస్టమ్ని బ్యాలెన్స్ చేయడానికి ప్రాణాయామం చాలా హెల్ప్ఫుల్ అవుతుంది.
ఓకే.
కాబట్టి బ్రీతింగ్ రిలేటెడ్ ఎక్సర్సైజ్ సింపుల్గా చెప్పాలంటే. కాబట్టి మనం ఓంకారం చెప్తామా లేకపోతే ఈ అనులోమ్ విలోమ్ చేస్తామా బ్యాలెన్స్ కోసం, అంటే అన్ని రెండు బ్రెయిన్లు మనకు బ్యాలెన్స్డ్గా ఉండాలి అని అంటే అనులోమ్ విలోమ్ చేస్తాం. బట్ నేను ఒకవేళ మా వాళ్ళకి ఏదంటే మా పేషెంట్స్కి ఏదైనా సజెస్ట్ చేస్తున్నప్పుడు ఏం చెప్తానంటే, చూడండి మీ నుంచి అయినట్టయితే తప్పకుండా బ్రీతింగ్ రిలేటెడ్ ఎక్సర్సైజ్ చేయండి.
Yes.
అందులో కూడాను తప్పకుండా ఓంకారం చేయాలి, భస్త్రికా చేయండి, ఫోర్స్ఫుల్గా బ్రీతింగ్ వదిలేయడం, అండ్ అనులోమ్ విలోమ్ చేయండి, కపాలభాతి చేయండి.
Yes.
ఇంకో విషయం అండి, చాలామందికి ఈ ప్రాబ్లం సోరియాసిస్లో ఇంకోటి ఉంది, అంటే కొంచెం డెప్త్లోకి సోరియాసిస్ ఎక్కువ అయిపోయినప్పుడు సోరియాటిక్ ఆర్థరైటిస్ డెవలప్ అవుతుంది. యా చూడండి, సోరియాటిక్ ఆర్థరైటిస్ ఇప్పుడు చిన్న చిన్న పిల్లల్లో కానీ మామూలు మిడిల్ ఏజ్ వాళ్ళకి వరకు వరకు ఆర్థరైటిస్ వరకు వెళ్ళదండి. కానీ కొంచెం ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళల్లో కానీ లేదంటే మిడిల్ ఏజ్ నుంచి కూడాను సోరియాసిస్తో పాటు ఆర్థరైటిస్ కూడా ఉంటుందన్నమాట. So Psoriatic ఆర్థరైటిస్ అంటారు.
Okay.
అంటే సోరియాసిస్ ఇప్పుడు నేను చెప్పాను కదా, ఇదంతా కనెక్టివ్ టిష్యూకి సంబంధించినటువంటి డిజార్డర్. కనెక్టివ్ టిష్యూకి సంబంధించిన కనెక్టివ్ టిష్యూ నుంచే మన ఎంబ్రియానిక్ స్టేజ్లో ఉన్నప్పుడు ఈ డెర్మిస్ కానీ డెవలప్ అవుతుంది, బోన్స్ డెవలప్ అవుతాయి, బ్లడ్ వాస్కులర్ సిస్టమ్ డెవలప్ అవుతుంది. కాబట్టి వీటికి సంబంధించిన ఎప్పుడైతే స్కిన్ డెర్మిస్కి ఇన్వాల్వ్మెంట్ ఉందో తప్పకుండా వేరే సిస్టంలో కూడా ఇన్వాల్వ్ అవుతుంది. కాబట్టి బోన్స్ యొక్క బోన్స్ ఎండింగ్స్ కూడా ఇన్వాల్వ్ అవుతాయి అన్నమాట. దీంట్లో కూడాను అని అంటే దీంట్లో ఏ బోన్స్ అని ఇన్వాల్వ్ అంటే ఏ జాయింట్స్ అని ఇన్వాల్వ్ అవ్వచ్చు, అంటే పెద్ద జాయింట్స్ చిన్న జాయింట్స్ కానీ అట్లాంటివన్నీ ఇన్వాల్వ్ అయ్యి చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది. సోరియాటిక్ ఆర్థరైటిస్ అని అంటే ఒకవైపు ఈ ఎరప్షన్స్, ఇచ్చింగ్, బర్నింగ్, దానికి తోడు ఈ మోకాళ్ళ నొప్పులు లేకపోతే ఇంకా వేరే పెద్ద జాయింట్స్లలో ఉండేటటువంటి పెయిన్స్ అనమాట. ఇప్పుడు అంటే మీరేం అడుగుతున్నారండి మళ్ళీ?
అంటే ఈ అంటే సోరియాసిస్ తర్వాత ఆర్థరైటిస్ అంటే దీనికి differences తర్వాత ఒకటితో ఒకటైనా కనెక్షన్ ఉంటుందా?
Arthritis, yes, differences, yeah yes. Psoriatic arthritis ఇలా ఉందా అంటే దీనికి తోడు మామూలు ఆర్థరైటిస్కి దీనికి ఏంటండి డిఫరెన్స్ అని ఓ డౌట్.
ఎస్.
అందరికీ ఏజ్తో పాటు వచ్చేటటువంటి ఆర్థరైటిస్, ఏజ్లో ఏమవుతుందండి, ఈ జాయింట్స్ ఉంటాయి కదా, ఆ జాయింట్స్లో ఉండే బోన్స్ మధ్యలో అరిగిపోతాయి అనమాట.
అవును
అక్కడ ఉండే ఫ్లూయిడ్ ఉంటుంది, సైనోవియల్ ఫ్లూయిడ్, ఆ ఫ్లూయిడ్ మెల్లమెల్లగా తగ్గుతుంది ఏజ్తో పాటు.
అవును.
లేకపోతే మనం పద్ధతైన ఎక్సర్సైజ్ కూడా లేకపోతే కూడా అది తగ్గుతుంది.
అవును.
ఈ విధంగా కొన్ని కొన్ని కారణాల వల్ల ఆ ఫ్లూయిడ్ తగ్గుతుంది. ఆ ఆయిలీ పదార్థం తగ్గడం వల్ల ఒకదానికొకటి రాపిడి అయిపోయి రాపిడి నుంచి నొప్పి వస్తుంది. మనం నడుస్తుంటే కట్ కట్ అని సౌండ్ రావడము, సరే రాపిడి నుంచి ఈ ఈ విధంగా వస్తుంది. This is arthritis.
ఆర్థరైటిస్లో మెయిన్గా పెద్ద జాయింట్స్ ఇన్వాల్వ్ అవుతాయండి, మెయిన్గా మోకాళ్ళే ఇన్వాల్వ్ అవుతాయి.
హ్మ్.
సో ఆ తర్వాత చెప్పాలంటే ఇంకేదన్నా ఈ ఈ షోల్డర్ జాయింట్స్ కానీ లేకపోతే బ్యాక్లో, అంటే మనం నడుస్తూ నడిచినప్పుడు కూర్చున్నప్పుడు ఏవైతే ఉంటాయో ఈ జాయింట్స్ ఇన్వాల్వ్ అయ్యే అవకాశం ఉందన్నమాట ఆర్థరైటిస్లో.
హ్మ్. హ్మ్.
అండ్ సోరియాటిక్ ఆర్థరైటిస్, ఇంకోటి రూమటాయిడ్ ఆర్థరైటిస్ ఒకటి ఉంది.
అవును.
రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఇదేమో ఆర్థరైటిస్లో పెద్ద జాయింట్స్ ఇన్వాల్వ్ అయ్యాయా, అలాగే రుమటాయిడ్ ఆర్థరైటిస్లో ఏంటంటే ఇది రుమాటిక్ ఫ్యాక్టర్, అది ఇది కూడా ఒక హెరిడిటరీ రిలేటెడ్ ప్రాబ్లం.
హ్మ్.
దాని గురించి మనం తప్పు తప్పు తప్పకుండా చెప్పుకోవాల్సినటువంటి విషయం ఉందన్నమాట.
హ్మ్.
అది పెద్ద టాపిక్ అది కూడాను.
హ్మ్. హుహు.
కాబట్టి ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్లో ఏంటి అని అంటే అది జెనెటికల్ రిలేటెడ్ డిజార్డర్, కాకపోతే అందులో చిన్న జాయింట్స్ ఇన్వాల్వ్ అవుతాయి.
హ్మ్.
అంటే అన్ని స్మాల్ జాయింట్స్ అన్ని ఈ వేళ్ల మధ్యలో జాయింట్స్, ఈ రిస్ట్ జాయింట్లు, అండ్ దీనికి జాయింట్స్ ఇన్వాల్వ్ అవడమే కాకుండా కొంచెం ఇలా తిరిగిపోవడాలు, దానికి రకరకాల డిఫార్మిటీస్ వస్తాయి అన్నమాట.
ఓకే. హ్మ్. రిస్ట్ మధ్యలో. ఓకే.
ఇది రుమటాయిడ్ ఆర్థరైటిస్. అంటే సోరియాటిక్ ఆర్థరైటిస్లోనేమో పెద్ద జాయింట్స్ చిన్న జాయింట్స్ ఏమన్నా ఇన్వాల్వ్ కావచ్చు, కానీ రుమటాయిడ్ ఆర్థరైటిస్లో మెయిన్గా దాని సిమెట్రీ ఎక్కువ ఉంటుంది.
ఇన్వాల్వ్ అవ్వచ్చు. ఓకే.
ఇంకా సోరియాసిస్ కంటే కూడా సిమెట్రీ ఎక్కువ ఉంటుంది, కరెక్ట్గా చిన్న జాయింట్స్ ఇవే ఇన్వాల్వ్ అవుతాయి అన్నమాట.
హుహు. హుహు.
This is the difference.
హుహు.
కానీ దానికైనా కూడా మనం కాన్స్టిట్యూషన్ ఓరియంటెడ్గానే ట్రీట్ చేయాల్సి వస్తుంది వాటిని కూడాను.
ఓకే.
సో వాటికి అవి అవి రావడంలో ఒక కారణం ఏముంటుందంటే కాల్షియం సప్లిమెంటేషన్ తక్కువైపోవడం, ఇలాంటి కారణాలు ఉంటాయి.
హుహు.
కాబట్టి దానికి ఏవో కొంచెం సప్లిమెంట్స్ వాడుతూ, అంటే ఎక్స్టర్నల్గా మనం విటమిన్ డి కానీ లేకపోతే ఇలాంటి కాల్షియం సప్లిమెంట్స్ వాడుతూ దాని ట్రీట్మెంట్ వేరే విధంగా ఉంటుంది.
హ్మ్. హుహు.
దీనికి మాత్రం best of the best is కాన్స్టిట్యూషన్గా ఇవ్వడమే బెస్ట్ అనమాట సోరియాసిస్ విషయంలో.
హుహు.